వృద్ధులకు ప్రయాణం, ఆసుపత్రి, ప్రభుత్వ సేవలు ఇవి రోజు అవసరమయ్యే విషయాలు. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే వాటిని తక్కువ ఖర్చుతో ఈ కార్డు ద్వారా సులభంగా పొందే అవకాశం ఉంది. అదే సీనియర్ సిటిజన్ కార్డు. ఇది ఎందుకు అవసరం, ఎలా అప్లై చేయాలి, ఏ ఏ లాభాలు ఉన్నాయి, అన్నీ స్టెప్ బై స్టెప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఈ కార్డు అందరికీ కాదు. అరవై ఏళ్ళు పైబడిన మగవారు, యాభై ఎనిమిది ఏళ్ళు పైబడిన ఆడవారు మాత్రమే అర్హులు. ఇది వయస్సు ఆధారంగా ఇచ్చే ప్రభుత్వ గుర్తింపు కార్డు. ఉపయోగాలు.
ఈ కార్డు చిన్న ప్లాస్టిక్ పీసులా కనిపించవచ్చు, కానీ ఇందులో ఉన్న లాభాలు మాత్రం చాలా పెద్దవి.
RTC బస్సుల్లో ఇరవై ఐదు శాతం రాయితీ, అంటే ప్రయాణ ఖర్చు తగ్గుతుంది. RAILWAY టికెట్లపై నలభై శాతం డిస్కౌంటు. యాత్రలు చేసేవాళ్ళు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళే వాళ్ళకి ఇది చాలా పెద్ద ప్లస్ పాయింట్. పెన్షన్ ప్రాసెస్ వేగంగా పూర్తవుతుంది. వయస్సు ప్రూఫ్గా ఉపయోగపడుతుంది. ఆసుపత్రుల్లో పది శాతం వరకు డిస్కౌంట్, బిల్లులపై, మందులపై కూడా. తక్కువ ధరకే ఇన్సూరెన్స్ పాలసీలు లభిస్తాయి. పాస్పోర్ట్ సేవల్లో పది శాతం డిస్కౌంట్ కూడా ఉంటుంది. బ్యాంకుల్లో ఫ్రీ డెబిట్ కార్డ్స్, ఎఫ్డీలపై అధిక వడ్డీ రేట్లు వచ్చే అవకాశం. కోర్టుల్లో కేసులు ఉంటే అవి ముందుగా పరిష్కారం అవుతాయి.
ఒక్క మాటలో చెప్పాలంటే ఈ కార్డు మన పెద్దవాళ్ళకి ఒక ప్రయారిటీ పాస్ లాంటిది.
ఈ కార్డు అప్లై చేయాలంటే మీరు మీ దగ్గరలో ఉన్న మీ సేవ కేంద్రంలో కానీ లేదా గ్రామ వార్డు సచివాలయంలో కానీ అప్లై చేయవచ్చు. అవసరమైన డాక్యుమెంట్లు.
కేవలం కొన్ని సింపుల్ డాక్యుమెంట్స్తో పని అయిపోతుంది. అవి ఏంటంటే
Aadhaar card, passport size photo, Aadhaar కార్డుకు లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్, ఎందుకంటే ఓటీపీ కోసం, Aadhaar update history, application form. డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా ఇచ్చాను, అక్కడికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ఈ కార్డు పొందడానికి మీరు కేవలం నలభై రూపాయలు పే చేయవలసి ఉంటుంది. అప్లై చేసిన పది రోజుల్లో మీ అడ్రస్కి వచ్చేస్తుంది. మీ ఇంట్లో తాతయ్య, అమ్మమ్మ లేదా ఎవరైనా అరవై సంవత్సరాలు పైబడి ఉండి ఇంకా ఈ కార్డు తీసుకోలేదంటే ఇప్పుడే మీ సేవకు వెళ్ళి ఈ కార్డుకు అప్లై చేసుకోండి. ఇది వారికి సదుపాయమే కాదు, గౌరవం కూడా. ఇలాంటివే మరిన్ని వివరాల కోసం HR Schemes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మీరు చేసే ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను.